Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, I T hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
ప్యాకేజ్ వన్ కింద ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు నీటి సౌకర్యం కొరకు ఆరు వందల అరవై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో, భూసేకరణ కొరకేమో నూట యా- నూట అరవై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు, పనుల కోసం నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు పనులు చేపట్టడం జరుగుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు వెయ్యి ఆరు వందల యాభై ఎనిమిది ఎకరాల భూసేకరణ అవసరం ఉంది. అందుకోసమే నేను జిల్లా ప్రజలకి, రైతులకు కూడా నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా, భూసేకరణ, ల్యాండ్ ఎక్విజిషన్లో మీరు కోఆపరేట్ చేస్తే రెండేళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు పది లక్షల ఎకరాల వరకు కొత్త ఆయకట్టుకి గోదావరి జిల్లాలో అందిస్తామని చెప్పి మనం చేస్తున్నాను. ప్రధాన కాలువ డెబ్బై నాలుగు నుండి ఎనభై తొంభై ఎనిమిది కిలోమీటర్ల మధ్యన ఆయకట్టు ప్యాకేజ్ టూ యందు కాలువ నిర్మాణం ద్వారా ముప్పై నాలుగు వేల ఎకరాలకు నీటి సౌకర్యం ఏర్పడుతుంది. భూసేకరణ వెయ్యి మూడు మూడు వందల అరవై మూడు ఎకరాలు మరియు మొత్తం అంచనా విలువ మూడు వందల ఎనభై ఏడు కోట్లు. భూసేకరణకి నూట ముప్పై ఆరు కోట్లు, పనులకి రెండు వందల యాభై ఒక కోట్లు. మొత్తం ఆయకట్టు ప్యాకేజ్ వన్ అండ్ టూ నందు మూడు వేల ఎకరాల భూసేకరణ చేసి వెయ్యి కోట్లతో డెబ్బై రెండు వేల ఎకరాల ఆయకట్టుని అభివృద్ధి చేయటం జరుగుతుంది. ఇది ఒక సంవత్సరంలో పూర్తి చేసే ప్రయత్నం చేస్తాము. ప్రధాన కాలువ నూట రెండు కిలోమీటర్ నుండి నాగార్జున సాగర్ ఎడమ కాలువకు రాజీవ్ లింక్ కెనాల్ ద్వారా వైరా ప్రాజెక్టు, లంకా సాగర్ మరియు నాగార్జున సాగర్ కాలువ ఆయకట్టు మొత్తం మొత్తంగా one point two lakh acres ఆయకట్టుకి నీటిని సరఫరా చేసే అవకాశం కల్పించాము. ముల్కపల్లి మండలం కమలాపురం వద్ద ఉన్న పంప్ హౌస్ త్రీ నుండి సత్తుపల్లి ట్రంక్ కెనాల్కు నీటి సరఫరా జరుగుతుంది. ఇది మొత్తం నాలుగు ప్యాకేజీలుగా ఉంది. పనులు యాభై పర్సెంట్ పూర్తయ్యాయి. ప్యాకేజ్ తొమ్మిది నందు one point eight kilometre tunnel పనులు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు పూర్తవుతాయి. ముందుగా భూసేకరణ నిమిత్తం డెబ్బై కోట్లు చెల్లించి సత్తుపల్లి సత్తుపల్లి ట్రంక్ కెనాల్ పనులు త్వరితగతిన పూర్తి చేస్తాము. ఇది మీరు ఇంపార్టెంట్ విషయం రాసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇరిగేషన్ శాఖగా ప్రకటిస్తుంది ఇదే మొదటిసారి. సత్తుపల్లి ట్రంక్ కెనాల్ కింద ఆయకట్టు ప్యాకేజ్ ఆరు, ఏడు ఎనిమిది ద్వారా వెయ్యి ఆరు వందల యాభై కోట్లతో లక్షా యాభై రెండు వేల ఎకరాల ఆయకట్టుకి సాగులోకి వస్తుంది. దీని యందు భూసేకరణ మూడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఎకరాల నిమిత్తం మూడు వందల నలభై ఒక్క కోట్ల కలుపుకొని మొత్తం అంచనా విలువ వెయ్యి ఆరు వందల యాభై కోట్లు. ప్రధాన కాలువ నూట నాలుగు నుంచి నూట పదమూడు వరకు జూలూరుపాడు టనెల్ ప్రధాన కాలువ నూట పది నుంచి నూట పన్నెండు కిలోమీటర్ల మధ్య వెయ్యి ఆరు వందల one point six five kilometres tunnel నిర్మాణం, one point six five kilometre length tunnel త్వరిత త్వరితగా చేపట్టి పాలేరు లింక్ కెనాల్కి నీరు అందేలా చర్యలు చేపడుతున్నాము. పాలేరు లింక్ కెనాల్లో భాగమైన ప్యాకేజ్ థర్టీన్ పనులకు కూడా త్వరలో టెండర్లు ప్రక్రియ పూర్తి చేసి పనులు ఆరంభించడం జరుగుతుంది. దీని ద్వారా నలభై రెండు వేల ఎకరాల నూతన ఆయకట్టుతో పాటుగా పాలేరు కింద ఉన్న నాగార్జున సాగర్ ఆయకట్టు కూడా నీరందుతుంది. మీడియా మిత్రులారా, ఈ విధంగా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద మరి భద్రాచలం ఇల్లందు భద్రాచలం నియోజకవర్గాలకు కూడా ఇప్పుడున్న ప్లాన్కి అదనంగా ఆయకట్టు, కొత్త ఆయకట్టు క్రియేట్ చేయడానికి మరి ప్రణాళిక రూపొందించబడుతుంది. తప్పనిసరిగా అది కూడా చేపడతా చేపడతాము. మీడియా మిత్రులకు నేను ఎందుకు ఇది ఇంపార్టెంట్ మనం చేస్తున్నా, ఇరిగేషన్ శాఖ ద్వారా మొదటిసారి మేము సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్కి ప్రయారిటీ ప్రాజెక్ట్ తీసుకుంటున్నా నీటి కేటాయింపులు జరగబోతున్నాయని వివరంగా ప్యాకేజీల ద్వారా ప్యాకేజీల వివరాలు ఇస్తూ మొత్తం మా కొత్త ఆయకట్టు కానీ స్టెబిలైజ్ ఆయకట్టు కానీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకి గోదావరి జలాలు పది లక్షల ఎకరాలు నీళ్లు రెండేళ్లు తీసుకుపోతున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ఆగస్టు పదిహేనో తారీఖు ఈ పంపింగ్ స్టేషన్లు ఆన్ చేయడానికి రావడం జరుగుతుంది. అదే సందర్భంగా మధ్యాహ్నం రెండు గంటలకి వైరాలో ఈ గ్రౌండ్లో మరి లక్షలాది మంది రైతులతో బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బహిరంగ సభలో స్వతంత్ర భారతదేశంలో ఎన్నడూ ఎక్కడా జరగని విధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ తుది దశ కార్యక్రమం జరుగుతుంది. అంటే up to two lakhs up to two lakhs రుణమాఫీ ఈ డాష్ నుంచి పదిహేను ఆగస్టు పదిహేను ఆగస్టున ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ వైరాలో జరిగే ఒక చారిత్రాత్మక సభకి వైరా నుంచి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి లక్షలాదిగా మరి రైతులు, రైతు కూలీలు, మహిళలు, ప్రజలందరూ కూడా తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్. నేను ప్రధానంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం, పదిహేనో తారీఖున గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు సీతారామ lift irrigation project pumping switch on చేసి ఆ రోజు మూడు పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు రెండో పంపింగ్ స్టేషన్ దగ్గర, మరో చోట ఉప ముఖ్యమంత్రి గారు, మూడో చోట గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రితో మూడు పంపులు కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ఇది నిజంగా ఒక చారిత్రాత్మక సందర్భం. It's a historic day. ఉమ్మడి ఖమ్మం జిల్లాకి పూర్తి స్థాయిలో ఆ ప్రాజెక్టు పూర్తయినప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సుమారు పది లక్షల ఎకరాలకి గోదావరి జలాలు రావడానికి ఆరంభం పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. అదేవిధంగా మీ అందరికీ తెలవాలి, గతంలో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎటువంటి అనుమతులు లేవు, నీటి కేటాయింపులు లేవు. మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అందరం కృషి చేసి అన్ని అనుమతులను తీసుకొస్తూ అరవై ఏడు టీఎంసీల గోదావరి నదీ జలాలు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కేటాయింపే విధంగా సెంట్రల్ వాటర్ కమిషన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి అది తుది దశకు చేరింది. ఈ నెలాఖరు లోపల మరి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి గోదావరి జలాల నుంచి అరవై ఏడు టీఎంసీలు కేటాయించే మరి కేటాయించడానికి మేము ప్రోగ్రెస్ చేస్తున్నాం, పర్సూ చేస్తున్న విషయం నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి తెలుసు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి ఇవన్నీ చివరి భూములు. సో సాగర్లో నీళ్లు తక్కువైనప్పుడు ఈ ప్రాంతానికి నీళ్లు రాకపోవడము, లేకపోతే ఒక పంటకు రాకపోవడం చాలా సందర్భాలు చూసాం మేము. ఈ ప్రాంతానికి నాగార్జున సాగర్ నీళ్లు రానప్పుడు గోదావరి జలాల ద్వారా సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఎల్కూర్ లింక్ కెనాల్ అని తవ్వించి దానికి రాజీవ్ కాలువ, రాజీవ్ కెనాల్ అని నామకరణం చేసి పనులు పూర్తి చేసి, నాగార్జున సాగర్ నీళ్ళు వస్తే ఓకే, నాగార్జున సాగర్ నీళ్లు రాకున్నా గోదావరి జలాల ద్వారా లక్ష ఇరవై వేల ఎకరాలు ఎన్ఎస్పి ఆయకట్టుకి గోదావరి స్వీకరించబోతున్నాము. దానికి కూడా అన్ని ఏర్పాట్లు ఇప్పుడు పూర్తయినాయి. మరి మిత్రులారా, ఇరిగేషన్ శాఖ కొన్ని విషయంలో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. గత ప్రభుత్వం పదేండ్ల పాటు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరిగేషన్ శాఖ మీద, ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద నామమాత్రము ఆయకట్టు క్రియేట్ చేయడము, లేకపోతే కట్టిన ప్రాజెక్టు కూలిపోవడము. మీరు మీ ముందు కళ్ళ ముందున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే, అసలు పంపులు నడుస్తున్నాయా లేవో తెలియదు. మరి అంతా ఒక క్రమ క్రమబద్ధీకరణ తీసుకొచ్చి ప్రయారిటైజ్ చేసి ఈరోజు మేము మొదటిసారిగా ఖమ్మం ప్రజల ముందు నేను రాష్ట్ర ఇరిగేషన్ మంత్రిగా ప్రకటిస్తున్నాం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్టుగా చేపట్టబోతున్నాము. ఎన్ని వేల కోట్ల నిధులు అవసరమున్నా వెచ్చించి జిల్లా ప్రజలు ల్యాండ్ అక్విజిషన్లో కోఆపరేట్ చేయాలి. ల్యాండ్ అక్విజిషన్ కోఆపరేట్ చేసి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయించి ఈ పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి Revanth Reddy గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరున ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ఆయకట్టు నీళ్ళు వచ్చే విధంగా పనులు చేస్తామని చెప్పి ఈరోజు ఖమ్మం ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం. ఇప్పుడే ఆ రెండో పంపింగ్ స్టేషన్ కాడ కూడా కొంత రివ్యూ చేయడం జరిగింది. సరే, మీకు మీ అందరూ చాలామంది ఈ ప్రాజెక్ట్ విషయాలు తెలిసి ఉండొచ్చు, అయినా కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా నేను డిపార్ట్మెంట్ ఇచ్చిన నోట్ కూడా మీ ముందు పెడతాను. సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువ నూట నాలుగు పాయింట్ నాలుగు సున్నా కిలోమీటర్ల వరకు ఒకటి నుంచి ఎనిమిది ప్యాకేజీలలో పనులు పూర్తయ్యాయి.
ప్రధాన కాలువ తొమ్మిది పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్ల వద్ద మారెళ్లపాడు ఎత్తిపోతల ద్వారా పినపాక నియోజకవర్గం పదిహేను వేల ఏడు వందల తొంభై ఐదు ఎకరాల ఆయకట్టుకి సాగునీరు అందుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు రెండు వందల యాభై రెండు ఎకరాల భూసేకరణ కలుపుకొని మొత్తం అంచనా విలువ నూట పదిహేను పాయింట్ ఏడు ఒకటి కోట్లు. ఈ పనులు వేగవంతంగా చేపడుతున్నాము. ప్రధాన కాలువ డెబ్బై నాలుగు కిలోమీటర్ల వరకు ఆయకట్టు ప్యాకేజ్ వన్ కింద ముప్పై ఎనిమిది వేల ఎకరాలకు నీటి సౌకర్యం కొరకు ఆరు వందల అరవై మూడు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లతో, భూసేకరణ కొరకేమో నూట యా నూట అరవై ఐదు పాయింట్ ఎనిమిది కోట్లు, పనుల కోసం నాలుగు వందల తొంభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు పనులు చేపట్టడం జరుగుతుంది. దీని యందు కాలువల నిర్మాణం కొరకు.